హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. కాకరకాయ తినని వాళ్ళు చాలామందే ఉంటారు, కానీ నేను చూపించే పద్ధతిలో చేసుకున్నారు అంటే కాకరకాయ అనే ఇష్టం లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. అండ్ ఎక్కడ కూడా చేదు ఉండదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అది ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. సో ప్యాన్ పెట్టుకున్న తర్వాత అయితే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ విధంగా, అంటే పొడవుగా, మరీ రౌండ్గా కాదు మరీ లావుగా కాకుండా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇందులో ఉండే గింజ కూడా తీసేసుకోవాలి. సో వీటిని అన్నింటినీ అయితే ఆయిల్లోకి వేసేసుకోండి. సో ఆయిల్ కాస్త హీట్ అయితేనే బెస్ట్. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. సో ఆనియన్ కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ పడడం వల్ల ఆనియన్లో కాస్త స్వీట్నెస్ ఉంటుంది కదా, సో ఈ చేదు అనేది కొద్దిగా డామినేట్ చేస్తుంది. సో ఇది ఒక ప్లస్ పాయింట్. సో అందుకోసం ఆనియన్ ఎక్కువ క్వాంటిటీలో ఉండేలాగా చూసుకుందాం. సో ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేసి బాగా వేగేలాగా అయితే కలిపేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక పదహైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో అప్పుడు ఆనియన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి కాకరకాయ కూడా బాగా ఉడుకుతుంది. సో ఇప్పుడు ప్లేట్ తీసేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ విధంగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్ల బెల్లం, అవును బెల్లం పొడి కానీ బెల్లం ముక్క కానీ వేసుకోవాలి. సో ఇది అంతా బాగా ముక్కకు పట్టేలాగా అయితే పెట్టేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేసి కాకరకాయ మరీ స్మూత్గా కాకుండా లిటిల్ క్రిస్పీగా తయారవుతుంది హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల. సో ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. సో ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టిన తర్వాత ఆ పల్పుని బాగా ఈ విధంగా బాగా గుజ్జుగా ఉండేలాగా చూసుకోండి, ఎక్కువ వాటర్ పోయకండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఒకసారి బాగా అంతా కలపండి. సో ముక్కల్లో అంతా బాగా పులుపు పట్టడం వల్ల సో ఈ తీపి పులుపు వల్ల చేదు అనేది పోతుంది. సో ఇది ఉడికేలోపు ఒక పొడి రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో ఒక కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి, ఈ విధంగా చిన్న ముక్కలది. అలాగే ఒక గుప్పెడు ఒలుచుకున్నటువంటి వెల్లుల్లి రెమ్మలు, రెండు స్పూన్ల కారము, తగినంత ఉప్పు కూడా వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మెత్తగా అయ్యేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఈలోపు మనకు అయితే చింతపండు పలుపు వేసాం కదా, అది ఉడికిపోయి ఉంటుంది. సో ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు అయితే ఈ కొబ్బరి పొడిని వేసుకోండి. ఈ కొబ్బరి పొడిలోనే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. వెల్లుల్లిపాయ కూడా వేయడం వల్ల కూడా ఇదేనండి ప్లస్. సో ఈ విధంగా చేసుకొని అంతా బాగా మిక్స్ చేసి మరొక ఫైవ్ మినిట్స్ మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఇష్టం ఉన్న వాళ్ళు దోశలో కానీ వేటిలో అయినా అండి, నిజంగా చెప్తున్నాను అంత బాగుంటుంది. సో ఈ విధంగా తీసేసి అండ్ ఇది ఒక వన్ వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు అండి. సో కాకరకాయ అని ఇష్టం ఉన్న వాళ్ళు, ఫ్రీక్వెంట్గా చేసుకోలేకపోయిన వాళ్ళు ఇలా చేసి పెట్టుకొని ఒక వన్ వీక్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఎక్కడ కూడా పాడవ్వదు. సో ఇక్కడ ఒక్కసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.